కూకట్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో జయానగర్లో సాఫ్ట్వేర్ ఉద్యోగాల పేరిట భారీ మోసం బయటపడింది. IT కంపెనీలకు సంబంధించి ట్రైనింగ్ ఇవ్వడంతో పాటు విదేశాలలో వివిధ కంపెనీలలో భారీ ప్యాకేజీలతో ఉద్యోగాలు ఇస్తామని గంగరాజ్ అనే వ్యక్తి మోసం చేశారు. రెండేళ్లుగా ఉద్యోగాలు ఇప్పించకపోవడంతో బాధితులు గంగరాజ్ ఇంటి ముందు ఆందోళన చేస్తున్నారు. అప్పులు తెచ్చి ట్రైనింగ్ పొందామని, పర్సనల్ లోన్, యాప్స్ లోన్ తీసుకొని డబ్బులు చెల్లించామని వాపోయారు. పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు.
చచ్చిపోయి ఉంటే ఎవరి పరిస్థితి అయ్యేది చెప్పండి ఒకసారి. నేను ఆడ వేరే వాళ్ళ దగ్గర చిట్టి పైసలు తెచ్చి కొట్టినా ఏదేదో రెండో ఏమవి ఇవ్వు 3 లక్షలండి, రూపాయి కూడా కాదు. ఇగో ఎట్లా కట్టానో చూడండి. ఈఎంఐ లెక్కన వాళ్ళ దగ్గర 5-5 వేలు 15,000 తెచ్చి కట్టాను. ఉన్నోడిని అయితే ఒకటేసారి 3 లక్షలు తెచ్చి కట్టనా? ఇప్పుడు వాళ్ళందరికీ నేనేం సమాధానం చెప్పాలి? కనీసం బయటకు వచ్చి ఏందని కూడా చెప్పకపోతుంటే వాళ్ళు మేము అప్పు ఇచ్చే తీసుకున్న వాళ్ళ దగ్గర అంతేనా చేసేది? బయటకు వచ్చి ఇది కాదమ్మా ఇది కాదమ్మా ఏదో ఒకటి చెప్పాలి. డబ్బులు తీసుకొని నాన్న కూర్చుంటే ఎట్లా? రాత్రి ఆ పిల్లాడి పోసు కింద పడ్డాడు, చచ్చిపోతే ఎవరి ప్రాణం మీదకి వచ్చేది? ఇంత కాదమ్మా ఇంత ఇస్తానని మా ఆడది కాదు మా కొడుకు బయటకు వచ్చి చెప్పట్లేరు అప్పటి నుంచి.
ఏంటి మరి మేము కట్టాం కదా. మరి మరి నేను సింగిల్
అదే.
ఇది కానీ లోన్ వేసి 2 గంటలు 3 గంటలు అంటే డబ్బులు తీసుకున్నప్పుడు అట్నే చేసావా?
లేడీని, మా బాబు కొంచెం కష్టపడలేక మాకు లాభం లేదు.
నీకు ఏదో డబ్బులు కట్టకపోతే డ్యూటీ లేదన్నట్టుగా చెప్పిపించావు పిల్లాడి దగ్గర.
అవునండి, ఉంటున్నా నేను.
ఆ పిల్లాడు రాత్రి బస్సు కింద పడేటోళ్ళు పాపం వీళ్ళు ఉండబట్టి నాకు ఫోన్ చేశారు. రాత్రి నుంచి చచ్చి బతికినట్టు వచ్చాను నేను ఈ అబ్బాయిని వదిలిపెట్టుకొని.
మా ఆయన డబ్బులు కావాలి. మేము కష్టపడి మాకు లాభం లేదు.
బయటకు వచ్చి ఇంత కాదమ్మా ఇంత అని చెప్పాలి కదా. పొద్దు నుంచి ఇట్లానే చచ్చిన బయట మొగుడు కానీ పెళ్ళం కానీ వచ్చింది ఇప్పుడు వారికి బయటికి. మరి తీసుకోలేని వాళ్ళు అయితే రావాలి కదా బయటికి.
వాళ్ళకిద్దరికి
మేము తీసుకోలేదు, మా ఇంటి ముందుకు వచ్చి వదులుతున్నాం అనాలా లేదా?
ఎన్నిసార్లు అనుకున్నాం.
అదేనా?